నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతుండటంతో అధికారులు శ్రీశైలం ప్రాజెక్టు ఏడు గేట్లు పది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. దీంతో డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతుంది. డ్యాం ఏడు రేడియల్ క్రస్ట్ గేట్లు ద్వారా రెండు లక్షల యాభై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు క్యూసెక్కుల వరద నీరు దిగువ నాగార్జున సాగర్ డ్యాంకు అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుంచి రెండు లక్షల ముప్పై ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఏడు క్యూసెక్కులు, సుంకేసుల నుంచి ముప్పై వేల నాలుగు వందల పదహారు క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతుంది. దీంతో వరద ఉధృతి కొనసాగుతుండటంతో జలాశయం ఏడు గేట్లు పది అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లోగా రెండు లక్షల అరవై ఒక వేల ఆరు వందల యాభై మూడు క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో రెండు లక్షల యాభై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు క్యూసెక్లుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మొత్తం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా అడుగులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలంలోని కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతుంది.